హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. గంగ వాళ్ళ తండ్రి బంగారం షాప్కి వెళ్తాడనమాట ఏదో పని మీద. ఇక అక్కడే తను వాళ్ళ భార్య ఉంగరం చూస్తాడనమాట. ఒక అతను ఎవరైతే గంగ వాళ్ళ ఇంటికి వచ్చి డబ్బులు అలాగే బంగారం దొంగతనం చేస్తాడో దేవరాజు చెప్తాడు కదా దొంగతనం చేయమని, అతను ఇక ఆ ఉంగరాన్ని అమ్ముకోవడానికి ఆ బంగారం షాప్కి వస్తాడనమాట. ఇక ఆ ఉంగరాన్ని చూసిన మల్లన్న అంటే గంగ వాళ్ళ తండ్రి, ఇదేంటి ఈ ఉంగరం ఎక్కడిది నీకు, ఇది నా భార్యది, నువ్వు నీకెలా నీ దగ్గరికి ఎలా వచ్చింది, దొంగతనం చేశావని చెప్పి పట్టుకోబోతూ ఉంటే ఇక ఆ దొంగ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు, పరిగెత్తుతూ ఉంటాడు. ఇక గంగ వాళ్ళ తండ్రి కూడా అతని వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. ఇక కొంత దూరం వచ్చాక కొబ్బరి బొండాల బండి దగ్గర కత్తి కనిపిస్తుంది అనమాట గంగ వాళ్ళ తండ్రికి. ఇక ఆ కత్తి పట్టుకొని చంపడానికి వెనకాల పరిగెడుతూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళాక ఆ దొంగ తప్పించుకుంటాడు. అమ్మయ్య తప్పించుకున్నా కదా అని చెప్పి దొంగ అనుకుంటూ ఉంటాడు. ఇక వెనకనే ఉంటాడనమాట మల్లన్న. ఇక కత్తి మెడ మీద పెట్టి ఆ దొంగకి చెప్తావా లేదా, అసలు దొంగతనం ఎందుకు చేసావు, ఎవరు చెప్తే చేసావు, చెప్పు మర్యాదగా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆ దొంగ భయపడి ఎక్కడ చంపేస్తాడో అని చెప్పి ఇదంతా ఆ రోజు నైట్ దేవరాజే చేయమన్నాడు అని చెప్పి మొత్తం నిజం చెప్పడంతో దేవరాజు అని చెప్పి ఇక కోపంతో ఇక వస్తూ ఉంటాడనమాట మల్లన్న. మరోపక్క దొంగ వెంటనే ఫోన్ చేస్తాడనమాట దేవరాజ్కి. ఇక్కడ పసుపు కొట్టే ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది కదా, ఇక పూజలో ఉంటాడు. ఇక దేవరాజ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఇలా నిజం చెప్పేయాల్సి వచ్చింది ఇక గంగ వాళ్ళ తండ్రికి అని చెప్పి అనగానే ఇక షాక్ అవుతాడు దేవరాజు. మరి గంగ వాళ్ళ తండ్రి ఇంటికి వచ్చి నిజం చెప్పే లోపే ఇక గంగ వాళ్ళ తండ్రికి ఏదైనా యాక్సిడెంట్ చేయిస్తాడా దేవరాజు? కమింగ్.